శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే నీ వెంట.
సమాజ సేవకా.
యువగళం కలి సంహారపు ఖడ్గం లేదింక అపజయం, చంద్రన్నదే విజయం, అదిగో జనహితం సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది.
మనకి కొంతమంది అండగా వచ్చారు. అదేవిధంగా ఈ ఏరియాలో అయ్యా, మీరు ఎక్కకూడదయ్యా, ముందు జనాలు నెట్టాలా? మన సునీల్ అన్న తర్వాత మాట్లాడుకున్నాం, ప్లీజ్. ఓ చైతన్య, ముందు జనాలు నెట్టండి. నేను పోనీ పోనీ విజయ్, వ్యాన్ నువ్వు లాక్కబడలేదు, జనాలు నెట్టుకోపో. వ్యాన్ మీరు లాగబడలేదు వస్తుంది. ముందు పండి, ముందు పండి. దయచేసి ఆడవాళ్ళు అడ్డం ఉండబాకండి, దయచేసి ఆడవాళ్ళు చూసి నెట్టండి. పాండి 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 పాండి. ముందు.
గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం, ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పంచదళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే. నిలదీస్తాం, కదిలొస్తాం, అరే 120 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, ఏ అగ్గి మీద గుగ్గిలంల వండే బీసీలం, జన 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 కరి పోరు బీసీలం మేము.
మళ్ళీ మీకు వాళ్ళ తండ్రి లేని లోటుని ఖచ్చితంగా తీరుస్తాడని చెప్పి అందరూ తెలియజేస్తున్నామమ్మా. ఎట్లయితే కళ్యాణ్ ఏ విధంగా ఉన్నాడో అంతకన్నా ఫాస్ట్గా చురుగ్గా తయారవుతామని చెప్పి తెలియజేస్తున్నాం. మేము తయారు చేస్తాం కూడా. అట్లాగే సోదరుడు మా వసంత్ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే వేదిక పోయినటువంటి దయాకర్, శ్రీనివాసం రెడ్డి, అలాగే సతీష్, అనిల్, చలపతి, గణపతి, వెంకీ, చంద్రయ్య, రాధయ్య, పోలయ్య, కళ్యాణ్, మస్తాన్, రమణయ్య, కొండయ్య, పోలయ్య, యువత, మునీంద్ర యువత, మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పేర్లు ఏమైనా మిస్ అయ్యింటే క్షమించండి. మీ అందరికీ తెలుసమ్మా, గతంలో ఈ పంచాయతీలో ఏదన్నా చిన్న పని జరిగిందన్నా అప్పుడు ఉన్నటువంటి కళ్యాణ్ దానికి కారణం అమ్మా. కళ్యాణ్ మన అదృష్టం బాగలేక చనిపోయాడమ్మా. బతుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఈ పంచాయతీ అభివృద్ధి చెందేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా గతంలో దుర్గాప్రసాద్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయనతో అన్ని పనులు కూడా చేయించాడమ్మా. తర్వాత నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత కూడా నా దగ్గర కూడా వచ్చి ప్రతి పనికి వచ్చి ప్రతి పని చేయించాడమ్మా. కానీ అటువంటి కళ్యాణ్ మనందరి మధ్యలో లేకుండా పోవడం చాలా బాధాకరమైన విషయం అమ్మా. కాబట్టి ఖచ్చితంగా కళ్యాణ్ లేకపోయినా కళ్యాణ్ రూపంలో అరుణ్ చూసుకోవాలని చెప్పి మనందరూ విజ్ఞప్తి చేస్తాం తల్లారా. అరుణ్ మంచి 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 పిల్లోడు, చాలా మంచి లక్షణాలు గల పిల్లోడు. ఇటువంటి నాయకుడు, యువ నాయకుడు మీకు అవసరం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో మేము ఉన్నాం, పెద్దలు మదన్న ఉన్నారు. ఖచ్చితంగా మా అరుణ్కి రాబోయే రోజుల్లో ఒక మంచి స్థానం కల్పిస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. మీ అందరూ కూడా. అలాగే తల్లి, ఇప్పుడమ్మా ఈ నెల 13వ తేదీ ఎలక్షన్స్ అమ్మా. ఒకసారి ఓడిపోయా, మళ్ళీ వస్తున్నా మీ దగ్గరికి. పనిచేసి ఓడిపోయా, నేను మీ ఊరికి పనిచేసి ఓడిపోయా. ఈసారి మాత్రం తల్లి దయచేసి నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి, నేను పనిచేస్తానని చెప్పి ఏదో తెలియజేస్తున్నా. ఎందువల్లంటే గతంలో కూడా అమ్మా ఎవరినో గెలిపించారు, మళ్ళీ ఇప్పుడు ఎవరో వస్తున్నాడు. ఈ ఊరు కాదు, ఈ పేరు కాదు, ఈ జిల్లా కాదు, ఎక్కడ వస్తున్నాం. వాళ్ళు ఏంటంటే ఈ 5 సంవత్సరాల్లో మీ ఊళ్ళో తట్టడి మట్టి వేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. చెప్పండి, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, దుర్గాప్రసాదరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కళ్యాణ్ సర్పంచ్గా ఉన్నారు. ఆ రోజు మనం అందరం కూడా వేసాం ఒక్కసారి అవకాశం అని చెప్పి. కానీ ఏం చేశాడు, మనల్ని ఏం చేశాడు? మనకిచ్చినటువంటి 27 దళిత పథకాలు రద్దు చేశాడమ్మా. మన బిడ్డలకు ఇచ్చేటువంటి అంబేద్కర్ విదేశీ విద్యని మన బిడ్డలు ఎవరన్నా ఫారెన్లో చదవాలంటే 10 లక్షలు 20 లక్షలు ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు గారు. ఇతను వచ్చి అంబేద్కర్ అని పేరు చేసి జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యను పెట్టి ఒక్కరికి కూడా పైసా సహాయం చేయలేదమ్మా. అలాగే ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేసిన ఒక్కరు కూడా ఇచ్చే పరిస్థితిలో ఈ గవర్నమెంట్ లేదమ్మా. అట్లాగే తల్లి మళ్ళీ మీ అందరికీ అబద్ధం చెప్పాడు, అమ్మా మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి సంవత్సరం సంవత్సరం 15,000 ఇస్తా అన్నాడు. ఇచ్చాడమ్మా. అందరికి ఇస్తా అన్నాడు. లాస్ట్ గెలిచినట్టు ఏమన్నాడు? ఒక్కరికే ఇస్తా అన్నాడు. అది ఎంత ఇస్తావా అంటే 15,000 అన్నాడు. ఎంత ఇస్తున్నాడమ్మా మీకు ఇప్పుడు? అదే 13,000 అంతే కదా. ఏమా లేదనకూడదు. ఇంట్లో బట్టలు అయితే వచ్చాడు, ఇంక పడవు. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మీ ఇంట్లో తల్లి ఇరండి బాగిరండి, ఎంతమంది పెట్లుంటే అన్ని 15,000 అమ్మా. అర్థమైందా? ఒక పెట్టుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 అమ్మా. కండిషన్స్ లేవు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో, రాబోయే గవర్నమెంట్లో. మీ పక్కన బటన్ ఉంటుందమ్మా, బటన్. ఈ బటన్ పైన మూడు పైన అమ్మా ఇటు క్లిక్ చేయాలమ్మా. అది అట్లా వస్తుందమ్మా. సౌండ్ వస్తే ఓటు పడినట్టు. మూడు పక్కన బటన్ ఉంటుంది, దాన్ని వస్తే రెడ్ లైట్ అయ్యి సౌండ్ వస్తుందమ్మా. సౌండ్ వస్తే పడినట్టు. కాబట్టి ఈ బ్యాలెట్ పేపర్ చూడమని చెప్పి కోరుకున్నంత ద్వారా ఖచ్చితంగా మీరందరూ కూడా ఎమ్మెల్యేకి మూడో గుర్తమ్మా, మూడో సరి సంఖ్యలో మూడోది సైకిల్ గుర్తుకేయండి అమ్మా. అలాగే మనం ఇప్పుడు ఎన్డీఏలో ఉన్నామమ్మా, అంటే బీజేపీతో.